ఓం నమో వెంకటేశాయ, జై గోమాత. నా పేరు కుంకు బాలాజీ. 2019 నుంచి 2025 వరకు ఏకదాటిగా తిరుమల కొండకు వైకుంఠానికి ఇదే విధంగా మెట్లపైన పొర్లుకుంటూ పొర్లుకుంటూ స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు 11వసారి తిరుమలగిరి శ్రీవారి మెట్ల పైన పొర్లుదండాలు చేయడం జరుగుతుంది. నా భార్య బిడ్డల కోసము లేకపోతే నేను బాగుండాలనే కోసము కాదు, గో సంతతి నాశనం చేస్తున్నటువంటి దుష్టులకి కర్మ సిద్ధాంతం జరగాలని, దుష్ట శిక్షణ శిక్షణ జరగాలని, గో సంతతిని కాపాడాలని, గోమాతని రక్షించాలని ఈ విధంగా తిరుమల కొండకు గోవిందుడికి మొర, గోమాత యొక్క గోడు ఘోష ఈ విధంగా భగవంతుడు నాకు ఈ ప్రేరేపణ కలిగించడం, ఈ విధంగా తిరుమల కొండ గిరిని ఈ విధంగా పొర్లుకుంటూ పొర్లుకుంటూ స్వామివారికి వినయించుకోవడం జరుగుతున్నది. ఇప్పటికీ 11వసారి ఇది. ఈ విధంగా సంవత్సరానికి ఒక దఫ రెండు దఫాలుగా ఇదే విధంగా పొర్లుకుంటూ రావడం జరుగుతూ ఉంది. నాతో పాటు వస్తున్నటువంటి పేరు, ఈ స్వామి పేరు వచ్చేసి యాడికి మహేష్ స్వామి. నాకు తోడుగా నాకు గొంతులో నీళ్లు పోయడం కానీ, నాకు చేదోడు వాదోడుగా రక్షణ కవచంగా రావడం జరిగింది. తాడిపత్రి జిల్లా యాడికి మండలంలో ఉన్నటువంటి గ్రామంలో వీరబ్రహ్మేంద్ర దేవస్థానంలో ప్రధాన అర్చకుడు, చాలా మంచి మిత్రుడు. ఈ విధంగా నాకు తోడుగా రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తుంది తిరుమల కొండ మీద ఆఖరి ఘట్టంలో అలసిపోయి, ఆఖరి ఘట్టంలో ఇంకా కొద్ది నిమిషాలలో స్వామివారి పాదాల చెంతకి చేరడం జరుగుతుంది. కొంతమంది చేసిన పాపాలు పోయేదానికి కొండెక్కుతారు. కొంతమంది ఇంకా బాగా సంపాదించాలి, మిద్దెల మేల కట్టాలి, నా కుమారులు పెళ్ళి కావాలి, నా కూతురు పెళ్ళి కావాలి అని రకరకాల మనుషులు కొండెక్కి మొక్కుబడులు తెచ్చుకుంటారు. నాకు ఎలాంటి కోరికలు లేవు. గోమాతను రక్షించాలి, గోవును కాపాడాలి, గోమాతని విశ్వమాతగా ప్రకటించాలి. గోసంతతి కోసమే ఈ యొక్క బలమైనటువంటి మొక్కుబడి కోరిక. ఇదేమి ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, ఏకదాటిగా దాదాపుగా అలిపిరి మెట్ల పైన 3550 మెట్లు 3 సార్లు అలిపిరి మెట్ల పైన ఈ విధంగా చేయడం జరిగింది. శ్రీవారి మెట్ల పైన 8 సార్లు అనగా 2400 మెట్లు ఉంటాయి. ఇదే విధంగా శ్రీవారి మెట్ల పైన పొర్లుకుంటూ పొర్లుకుంటూ స్వామివారి గోమాత యొక్క గోడు ఘోష ఈ యొక్క బాధ, ఆవేదన, తపన, గోమాత యొక్క గోడు వేదన, ఆవేదన, తపన ఈ శరీరం ద్వారా స్వామివారికి వినియోగించుకోవడం జరిగింది.
ఇట్లా ప్రతి సంవత్సరంలో ఈ యొక్క 2019 అక్టోబర్ నుంచి ఇప్పటి వరకు 11 సార్లు పొర్లుదండాలు చేయడం జరిగింది. రాజకీయ నాయకులలో మార్పు రావాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరిలో మార్పు రావాలి, ప్రతి ఇంటిలో కూడా గోమాత ఉండాలి, గోమాతని రక్షించాలి, గోవు ఉత్పత్తి ద్వారా కరెంటు తయారు చేసుకోవాలి, గోవు యొక్క పాలు ద్వారా యజ్ఞాలకి, హోమాలకి, గోమయం ద్వారా ప్రకృతి వ్యవసాయం, ప్రతి అందరూ కూడా ఇంటిలో కూడా గోమాతను ఉండాలని, గో సంతతి ఉద్భావన జరగాలి, దేశమంతా కూడా గో ఉత్పత్తి జరగాలని చెప్పేసి ఈ విధంగా బలమైన కోరికతో స్వామివారికి వినియోగించుకోవడం జరిగింది. ఇప్పటికే 80 కోట్ల గో సంతతిని నాశనం చేసుకున్నాం. భగవంతుడా గోమాతను రక్షించు భగవంతుడా అని చెప్పేసి ఈ విధంగా పొర్లుకుంటూ శరీరాన్ని హోనం చేసుకుంటూ ఏదైతే గోమాత పడుతున్న బాధ, ఆవేదన ఏ విధంగా పడుతుందో అదేవిధంగా నేను కూడా అదే విధంగా బాధపడాలని చెప్పేసి తెలిసే కావాలని ఈ శరీరాన్ని బలంగా ఆ స్వామివారికి రక్తం కారుతూ శరీరము అలసిపోయి విధంగా స్వామివారికి గోమాత వేదన